అందరికీ నమస్కారం. యమదీపం కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఐదు రోజుల దీపావళి పండుగలో మొదటి రోజున ధనత్రయోదశిగా జరుపుకుంటారు. ఆశ్వయుజ మాసంలో కృష్ణపక్షంలోని పదమూడవ రోజున యమదీపం వెలిగిస్తారు. మరణానికి అధిపతి అయిన యమధర్మరాజు పేరుతో దీపం వెలిగించడం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అయితే దీని గురించి పురాణాలలో ఓ కథ ఉంది. పూర్వం హిమ అనే రాజుకు లేకలేక ఓ కుమారుడు పుట్టాడు. అతని జాతకం చూసిన పండితులు అతనికి వివాహం జరిగితే నాలుగో రోజే చనిపోతాడని చెప్పారు. ఆ మాట విన్న రాజు తీవ్ర ఆందోళన చెందాడు. కుమారుడు దక్కితే చాలు అనుకుని అసలు పెళ్ళే చేయకూడదని నిర్ణయించుకున్నాడు. అలా రాజకుమారుడు పెరిగి పెద్దయ్యాడు. యుక్త వయస్సుకు వచ్చాడు. కానీ కొడుకుకు వివాహం చేయాలనే తలంపే రాజుకు రాలేదు.